Tenali నందులపేటలోని ఓ షాపు వివాదం చిలికి చిలికి గాలి వానలా మారుతోంది. మున్సిపల్ స్థలంలో షాపు అక్రమంగా నిర్మించారు అంటూ గత కొద్ది రోజులుగా వివాదం నడుస్తూ ఉండగా స్థానికులు షాపు నిర్వాహకుడు న‌రేంద్రపై దాడి చేయ‌డంతో పాటు అతని ఇంటిపై విధ్వంసానికి పాల్ప‌డ‌టం ఇప్పుడు చర్చనీయాంశమైంది.
మున్సిపల్ పీడబ్ల్యూడీ స్థలంలో స్థానికుడైన అంచా నరేంద్ర కుమార్ అనే వ్యక్తి షాపు నిర్మించి వ్యాపారం నిర్వహించు స్థానికులు కొంతకాలంగా ఆందోళనకు దిగుతున్న విషయం తెలిసిందే. నందులపేటలోని మున్సిపల్ స్థలంలో నిర్మించిన ఈ షాపు గురించి గత కొద్ది రోజులుగా నడుస్తున్న వివాదం చిలికి చిలికి గాలివానిగా మారుతుంది. షాపు నిర్వాహకుడు అంచా నరేంద్ర కుమార్పై 2 రోజుల క్రితం కొందరు వ్యక్తులు విచక్షణారహితంగా దాడి చేశారు. పోలీసుల సమక్షంలోని ఈ దాడులు జరగటం సర్వత్రా చర్చనీయాంశమైంది. అంతటితో ఆగకుండా నరేంద్ర ఇంటిపై కూడా దాడికి దిగి ఇంట్లోని ఫర్నిచర్, అద్దాలు ధ్వంసం చేసి భయానక వాతావరణం సృష్టించారు. అయితే మున్సిపాలిటీకి సంబంధించిన స్థలంలో అతడు షాపు నిర్వహించుకునే అతడు షాపు నిర్మాణం చేసుకుంటే అధికారులు ఫిర్యాదు చేసి నిబంధనలకు విరుద్ధంగా ఉంటే తొలగింపజేయాలి కానీ ఇలా భౌతిక దాడులు దిగటం, ఇంటిని ధ్వంసం చేయటం ఏంటంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. తెనాలిలో ఎప్పుడూ లేని విధంగా పోలీసుల సమక్షంలో ఇలా భౌతిక దాడులు చేయటం, విధ్వంసాలకు పాల్పడటం వంటి చర్యలు చూస్తున్న జనం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికార పార్టీ ప్రజాప్రతినిధులు స్పందించి ప్రశాంతమైన తెనాలిలో గతంలో ఎన్నడూ లేని విధంగా జరుగుతున్న ఇటువంటి ఘటనలను నియంత్రించాలని పలువురు కోరుతున్నారు.